అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Dr.Bharath Reddy గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
mp mithun reddy గారిని ఇప్పుడు అరెస్ట్ అవ్వబోతున్నారు, దాదాపు అరెస్ట్ అవుతున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ చూసుకుంటే ఇప్పుడు A4గా mithun reddy గారు అరెస్ట్ అవుతున్నారు. కానీ ఈ అరెస్టులు దాదాపు 1 ఇయర్ నుండి జరుగుతూనే ఉన్నాయి. దీనికి క్లైమాక్స్ ఎప్పటి నుండి అవకాశం ఉందంటారు? అంటే ఆఖరి అరెస్ట్ ఎవరితో ముగించే అవకాశం ఉందంటారు?
mithun reddy అరెస్ట్కి సంబంధించి పూర్తిగా రంగం సిద్ధమైనట్టుగా కనిపిస్తుంది. నిన్న సాయంత్రమే మిథున్ రెడ్డికి అరెస్ట్కి సంబంధించి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈరోజు సిట్టుకు అటెండ్ కమ్మని చెప్పడం జరిగింది. అతనికి వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది ముందస్తు బెయిల్ కోసం, సుప్రీంకోర్టు కోర్టుకు వెళ్ళడం జరిగింది ముందస్తు బెయిల్. రెండు చోట్ల బెయిల్ నిరాకరణ వచ్చిన నేపథ్యంలో సిట్ అధికారులు వెంటనే అతనికి అరెస్టుకు సంబంధించిన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అతన్ని సిట్ అధికారులు సిట్ కార్యాలయానికి రమ్మన్నారు. ఇప్పుడు సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. ఖచ్చితంగా అరెస్ట్ చేసి సిట్ అధికారులు ఆఫీస్లోకి చేరుకున్న వెంటనే అతన్ని అరెస్ట్ చేసి విచారించే అవకాశం ఉంటుంది. ఇతను A4గా ఉన్నారు. మీరు చెప్పినట్టుగా ఈ లిక్కర్ స్కామ్కు ఎండ్ ఏంటి అన్నదానికి మిథున్ రెడ్డితో కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే mithun reddy చాలా కాలం నుంచి ఈ లిక్కర్ స్కామ్తో సంబంధించి సిట్ అధికారులతోటి వీటితోటి దాగుడు మూతలు ఆడుతూ కనిపిస్తున్నారు. అతను ఒక ఎంపీ కాబట్టి అరెస్ట్ చేయడానికి కొన్ని పరిమితులు ఉన్న నేపథ్యంలో సిట్ అధికారులు కూడా కొంత వెనుకంజ వేసినట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
ఒక ఎంపీని అరెస్ట్ చేయాలంటే లోక్సభ స్పీకర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. దానికోసం ఇంతకాలం అరెస్టు చేయకుండా కొంత జాప్యం చేసినట్టుగా కనిపిస్తుంది. ఈలోపు అతను హైకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టుకు వెళ్ళడం, ముందస్తు బెయిల్ల కోసం ప్రయత్నాలు చేయడం, ఈ ప్రయత్నాల్లో భాగంగా రెండు చోట్ల విఫలవడంతో ఇప్పుడు అరెస్టుకు రంగం సిద్ధమైనట్టుగా కనిపిస్తుంది. ఇది దాదాపు సంవత్సర కాలంగా కొనసాగుతున్న లిక్కర్ స్కామ్కు ఎండ్ ఏంటి అంటే, మనం నలుగురు ఐదుగురు లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నప్పుడే ఇక దానికి ఎండ్ కార్డు పడుతుంది అనుకున్నాం. అది సంఖ్య పెరిగి పెరిగి చివరికి 33, 31, 32, 33 నిందితులుగా జాబితా చేర్చినప్పుడు అక్కడ దొరికింది ఏంటంటే సీఎం ఆఫీస్లో ఇన్వాల్వ్ అయిన కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి తన ఆఫీస్లో పనిచేసిన వాళ్ళు దొరకడంతో అక్కడితో ఆగిపోద్దని అనుకున్న అరెస్టుల పర్వం. దాని తర్వాత కూడా మనం చూసుకున్నట్టయితే భారతీ సిమెంట్కి సంబంధించిన శాశ్వత డైరెక్టరు గోవిందప్ప, అతను కూడా అరెస్ట్ అవడంతో అది అక్కడికి ఎండ్ అవుద్ది అంటే అక్కడికి కూడా ఎండ్ అవ్వకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన అనుచరులు, ఆయన కొడుకు ఇప్పటికీ లిస్టు 41కి చేరడం జరిగింది. ఈ 41 మందిలో చాలా దాదాపు కొంతమందిని విచారించి వదిలేశారు, కొంతమందిని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన వాళ్ళు దాదాపు ముఖ్యమైన వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఏవైనా ఉన్న కేసు రెడ్డిని జైల్లోనే ఉండడం జరిగింది. ఇప్పుడు mithun reddy arrest అయ్యే అవకాశం ఉంది. సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి కొంతకాలం తప్పించుకొని తిరిగిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం, వీళ్ళందరూ అంటే వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తులుగా పరిగణించబడుతున్నారు. అందరికీ ఏంటంటే ఇప్పుడున్న దీనిలో రాజకీయ వర్గాల్లో చర్చ మనం చూసుకున్నట్టయితే ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పి చేయించాడా, చివరి అరెస్ట్ జగన్మోహన్ రెడ్డిదే ఉంటుందా అనే ఒక చర్చ అయితే బలంగా వినిపిస్తుంది. mithun reddy అరెస్ట్తో మిగతా వాళ్ళు ఏ విధంగా వాంగ్మూలం ఇచ్చారు, ఏం వాంగ్మూలం ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు డైరెక్ట్ పేరు ఇప్పటివరకు ఎవరు చెప్పినట్టుగా కనిపించట్లేదు. కానీ సిట్ అధికారులు ఏమేం ప్రశ్నలు వేస్తున్నారు, అసలు ఇది మూలమైంది, కర్త కర్మ క్రియ ఎవరు చేయమన్నారు, ఎందుకు చేయమన్నారు, ఎవరు చేశారు, చేసిన తర్వాత ఆ డబ్బును ఎక్కడికి మళ్ళించారు, ఎవరికి ఇచ్చారు, కొన్ని కొన్ని వివరాలు మనకు బయటకు వస్తున్న నేపథ్యంలో ఆ డబ్బుని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా అతని కంటైనర్ల ద్వారా అతను తూడా చైర్మన్గా ఉన్న సందర్భంగా తూడా ప్రభుత్వ వాహనాల్లోనే డబ్బును తరలించి ఇక్కడ హైదరాబాద్ నుంచి తరలించి అక్కడి నుంచి అక్కడ ప్యాలెస్ దగ్గరికి తరలించి అక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అభ్యర్థులకు పంపిణీ చేశారనే ఆరోపణలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద సిట్ అది బృందం దాన్ని అతని మీద ఛార్జ్షీట్ నమోదు చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చివరి అరెస్టు ఎవరిది ఉంటుంది? ఇక అందరూ చెప్పుకున్నట్టుగా బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అయినా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకుండా ఇవన్నీ జరిగాయంటే అది అంత సాధ్యమయ్యే పని కాదు.
అవును,
జగన్మోహన్ రెడ్డికి చెప్పకుండా వీళ్ళంతా కూడా ఇవన్నీ చేస్తారా అంటే చేసే అవకాశం లేదు. ఎంతవరకు అతని పాత్ర ఉంది, పాత్ర బయట నుంచి ఉందా, డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉందా, లేకపోతే అతను చెప్పి చేయించాడా లేకపోతే అని ఇవన్నీ కూడా mithun reddy ద్వారా చాలా సాక్ష్యాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే mithun reddy చాలా అమాయకుడు, మిథున్ రెడ్డికి లిక్కర్ స్కామ్తో ఎలాంటి సంబంధాలు లేవని చెప్పి పలు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మిథున్ రెడ్డికి చాలా సన్నిహిత సంబంధాలు జగన్మోహన్ రెడ్డితో ఉన్నాయి. కొంతమంది చాలా అనుచరుల్లో mithun reddy ఒక ప్రధాన అనుచరుడిగా జగన్మోహన్ రెడ్డి కొనసాగుతున్నాడు. ఇప్పుడు రాజంపేట ఎంపీగా కొనసాగుతున్నారు. గెలిచిన నలుగురు ఎంపీల్లో, ఏపీ నుంచి మొన్న గెలిచిన నలుగురు ఎంపీల్లో mithun reddy కూడా ఒక ఎంపీ. కాబట్టి ఖచ్చితంగా కూడా mithun reddy ద్వారా చాలా విషయాలు రాబట్టడానికి సిట్ బృందం ప్రయత్నం చేస్తుంది. అయితే ఎంతవరకు ఆయన సహకరిస్తాడని కూడా తెలియాల్సింది. చాలామంది రాజకీయ నాయకులు మనం చూసినట్టయితే తెలియదు, గుర్తులేదు, నాకు సంబంధం లేదు, మర్చిపోయాను, ఇలాంటి ప్రశ్నలు ఆన్సర్స్ తోటే కాలం గడిపేస్తుంటారు.
మర్చిపోయా అంటారు. అవును
సిట్ బృందం ఎంతవరకు వీళ్ళు అది బయటికి తీసుకొస్తుంది, అసలు ఫైనల్గా ఎవరున్నారు అనేది mithun reddy ద్వారా ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉందని ఇప్పుడు మనం రాజకీయ వర్గాల్లో విశ్లేషణలో తేలుతుంది. కానీ మరింత మంది ఏమైనా అరెస్ట్ అవుతారా, వైసీపీ లీడర్లకు ఎంతమందికి అంటుకుంటుంది అనేది మరికొంతకాలం వేచి చూస్తేనే తెలిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఆఖరి అరెస్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వొచ్చేమో అని అంటున్నారు. అంటే ఆయన డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాడో లేదో తెలియదు మనకి అని అంటున్నారు.
ఎస్,
కానీ జనం అయితే పిచ్చోళ్ళు కాదు కదా, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ అరెస్ట్ అవుతున్నారు అంటే కత్త డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అనేది జనాలకైతే క్లారిటీ ఉంటుందంటారా?
జనాలకు క్లారిటీ ఉన్నప్పటికీ ఆరోపణలు నిరూపణ అయ్యేంత వరకు అతన్ని ఎవరు కూడా దోషిగా నిర్ధారించలేదు. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు కూడా క్యాబినెట్లో ఒకానొక సందర్భంగా చెప్పడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో తన సహచర మంత్రులు జగన్మోహన్ రెడ్డి దోషే కదా అని అడిగినప్పుడు మనం దోషిగా నిర్ధారించడానికి వీల్లేదు, మనం కాదు దోషిగా నిర్ధారించాల్సింది కోర్టులు నిర్ధారిస్తే, అతని మీద ఆరోపణలు ఉన్నాయి, ఆరోపణల్ని రుజువుల అనంతరం కోర్టులు నిర్ధారిస్తే మనం నిర్ధారించలేదని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇదంతా కూడా లీగల్ మ్యాటర్స్కి సంబంధించి పోలీసులు ఎంతవరకు దాన్ని చేస్తారంటే వాళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు, వాళ్ళ సాక్ష్యాధారాలు తీసుకుంటారు, సాక్ష్యాధారాన్ని కోర్టుకు సమర్పిస్తారు. కోర్టుకు సమర్పించే దాంట్లో దాని బలమైన, బలమైన సాక్ష్యాలు ఉండాలి, ఆ సాక్ష్యాలను ప్రూవ్ చేయగలగాలి. ఇక్కడ మనం జనరల్గా ఏంటంటే సిబిఐ కేసులు కానీ, సిఐడి కేసులు కానీ, సిట్ కేసులు కానీ వీగిపోవడానికి చాలా కారణాలు ఏంటంటే వీళ్ళు సరిగ్గా వాటిని సాక్ష్యాలను ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు, ఇన్ టైంలో చేయలేకపోతున్నారు. దీనివల్ల ఏంటంటే చాలా సిబిఐ కేసులు చాలా మీద కేసులు నమోదు అయినప్పటికీ ఒక 5 to 10% మాత్రమే శిక్షలు పడుతున్నాయి. 90% శిక్షలు పడకపోవడానికి కారణం ఏంటంటే సరైన సాక్ష్యాధారాలను సిబిఐ అధికారులు ప్రజెంట్ చేయలేకపోవడం. అదే ఈడీ కేసు అంటే చాలామంది రాజకీయ నాయకులు భయపడుతుంటారు. ఈడీ కేసు కూడా ఇప్పుడు దీని మీద నమోదైనట్టుగా కనిపిస్తుంది. ఈడీ కేసు ఉన్నది ఏంటంటే ఈడీ కేసు, సిబిఐ కేసు ఏంటంటే సిబిఐ కేసు నమోదు చేస్తే ఆ వ్యక్తి మీద సిబిఐయే అతని మీద ఆరోపణలు రుజువు చేసి అతన్ని శిక్ష పడేటట్టు చేసే బాధ్యత మొత్తం సిబిఐ తీసుకుంటుంది. ఆ ఈడీ కేసు అలా కాదు. ఈడీ కేసు నీ మీద ఆరోపణలు చేస్తే నువ్వు మంచోనివా చెడ్డోనివా, నువ్వు అవినీతికి పాల్పడ్డావా లేదా అని చెప్పి ఎవరి మీద అయితే నమోదైందో వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే సిబిఐ అయితే సిబిఐ ప్రూవ్ చేయాలి.
Okay
ఈడీకి ఏంటంటే జస్ట్ వీళ్ళు చేశారని చెప్పి సబ్మిట్ చేస్తారు కోర్టుకు. నేను కాదు, నేను చేయలేదు, నేను ఎలాంటి అవినీతి ఆరోపణలు పాల్పడలేదని స్వయంగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఈడీ కేసులు అంటే చాలామంది రాజకీయ నాయకులు భయపడుతుంటారు.
okay
దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కూడా సిబిఐ కేసులకు సంబంధించి పెద్ద భయం లేదు, ఈడీ కేసులకు సంబంధించే గతంలో కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉన్నారనే ఒక చర్చ కూడా జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వంతో సఖ్యతగా ఉండడం వల్లనే ఆర్థిక శాఖ అధీనంలో ఈడీ ఉంటుంది. ఆర్థిక అవకతవకలు జరిగినప్పుడు మాత్రమే ఇంత లిక్కర్ స్కామ్ బయటకు వచ్చింది, ఇన్ని డబ్బులు బయటకు వచ్చిన అన్నప్పుడు ఈడీ ఎంటర్ అవుతుంది. ఆర్థిక పరమైన లావాదేవీలు జరిగినప్పుడు, క్రిమినల్ ఇట్లాంటివి జరిగినప్పుడు ఈడీ వాళ్ళు ఎంటర్ కారు. ఈడీ వాళ్ళు ఎంటర్ అయ్యేది ఆర్థిక పరమైన లావాదేవీలు జరిగినప్పుడు ఎంటర్ అవుతారు. ఇక్కడ వేల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగిందని వచ్చిన నేపథ్యంలో ఈడీ కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఈడీ కూడా పూర్తి ఆధారాలు, సిట్ అధికారులని పూర్తి ఆధారాలు, మీ దగ్గర ఉన్న ఆధారాలు, ప్రతి పర్సన్కి సంబంధించిన ఆధారాలు మాకు పంపించమని చెప్పి, బ్యాంకు ట్రాన్సాక్షన్స్ కూడా పంపించమని చెప్పి సిట్టును కోరడం జరిగింది. దీని ప్రకారం వాళ్ళు కేసులు నమోదు చేసినట్టయితే ఆ సిట్ అధికారులు, ఈడీ అధికారులు ఎవరెవరి మీద కేసులు నమోదు చేస్తారనేది కూడా అది పెద్ద ఎత్తున అదొక కేసుగా నమోదయ్యే అవకాశం ఉంది. లిక్కర్ స్కామ్ ఎటుపోయేటివే మొత్తానికైతే అది పెద్ద స్కామ్గానే మిగిలిపోయే అవకాశం ఉంది. ఆ స్కామ్లో ఎంతమంది బయటపడతారు, ఎంతమంది అసలు డబ్బులన్నీ బయటకు వస్తాయా అనేది మరికొద్ది రోజుల్లో తేలే అవకాశం అయితే కనిపిస్తుంది.
right, thank you sir.